అందరికీ నమస్కారం. నేను మీ కృష్ణవేణి పాలేటి. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నిన్న ఈ మధ్య జరిగిన నంద్యాల సంఘటన. ఒక కుటుంబం మొత్తం కేవలం డెబ్బై వేల రూపాయల కోసం సిఐ సోమశేఖర్ రెడ్డి గారు కానీ, లేదంటే హెడ్ కానిస్టేబుల్ గంగాధర్ గారు కానీ ఒక కుటుంబాన్ని పెట్టిన ఆత్మ సంక్షోభం గురి గురయ్యి వాళ్ళు కుటుంబం మొత్తం కూడా వాళ్ళు ఏ విధమైన హింస అనుభవించారో, ఏ విధమైన బాధ అనుభవించారో సెల్ఫీ వీడియో ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి కూడా తెలియజేశారు. తెలియజేసి వాళ్ళు పడిన ఆత్మ సంక్షోభం గురించే కేవలం ఒక కుటుంబం మొత్తం నలుగురు కలిసి రైల్వే ట్రాక్ మీద ఆత్మహత్య చేసుకున్నారు. ఇది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చూశారు. వాళ్ళ బాధని నిజంగా మనసున్న ప్రతి ఒక్కడికి కూడా హృదయ విదారకమైన సంఘటన, హృదయం ద్రవించే సంఘటన అనమాట. అయితే ఇంత జరుగుతుంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రీతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్టు ఏమీ తెలియకుండా, ఏమాత్రం స్పందన లేకుండా ముస్లిం మైనార్టీ సంఘాలు వెళ్ళి డీజీపీ గారితో మాట్లాడితే తప్ప అతను స్పందించే సమయం లేదో, మరి స్పందించే అంత అవకాశం లేదో తెలియదు, కానీ స్పందించలేదు. ముస్లిం మైనార్టీ సంఘాలు వెళ్ళి డీజీపీ గారిని కలిసిన తర్వాత స్పందించి బాధిత కుటుంబంకి న్యాయం జరిగే విధంగా మేము వాళ్ళని అరెస్ట్ చేసి న్యాయస్థానానికి అప్పగిస్తున్నాము, అప్పగించాము, వాళ్ళకి శిక్ష పడుతుంది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పలేదండి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో హడావుడి పెద్ద పెద్ద పోస్టులు పెట్టేసి హడావుడి చేశారు. వీళ్ళు పోస్టులు పెట్టినంత సేపు పట్టలేదు సోమశేఖర్ రెడ్డి గారు బయటికి రావటానికి, గంగాధర్ గారు బయటికి రావటానికి. ఈ రోజున బాధిత కుటుంబం చనిపోయింది. హింస పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, శిక్షించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్వేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ సంఘటనతోనే మీకు అర్థమై ఉండాలి, ప్రజలందరికీ కనువింపు జరిగే సంఘటన ఇది. ఏంటంటే ఒక వర్గానికి చెందిన వ్యక్తులని ఈ రోజున ఏపీ రాష్ట్రంలో ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు. కేవలం సోమశేఖర్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కాబట్టే ఈ రోజున స్వేచ్ఛగా తిరుగుతున్నారు షార్ట్ టైంలో. అదే ఎస్సీ ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు లేదంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు అయితే ఈ రోజున దారుణాతి దారుణమైన హింసకు గురయ్యే వాళ్ళు, నిజంగా కఠిన శిక్ష అనుభవించేవాళ్ళు. ఈ రోజున కేవలం రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే ఈ ప్రభుత్వంలో న్యాయం జరగ జరుగుతుంది అని చెప్పటానికి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే ఇక్కడ న్యాయం జరుగుతుంది. ఇక వేరే ఏ సామాజిక వర్గం అయినా కూడా ఇక్కడ న్యాయం జరగదు. మనం ఎన్నో సంఘటనలు చూస్తున్నాం, ఎస్సీ సామాజిక వర్గాన్ని అణగదొక్కటం కానీ, బీసీ సామాజిక వర్గం కానీ. ఇందులో ముఖ్య పాత్ర వహిస్తున్న పోలీసుల్ని అందరినీ నేను అనట్లేదంటే, చాలా మంది పోలీసులు ఈ రోజున వెళ్ళిన ఎవరైతే కంప్లైంట్స్ చేయడానికి వెళ్తున్నారో, ఎవరైతే ఈ మాకు ఈ బాధ కలుగుతుందని చెప్పేసి స్పందిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా పోలీసు శాఖ వారు రాక్షసులకు మళ్ళీ విరుచుకుపడుతున్నారు. వెనకాల జరిగే సంఘటనల గురించి వీళ్ళు ఆలోచించట్లేదు. ఎవరైతే వీళ్ళు వీళ్ళు ఏంటనేది, వాళ్ళ కుటుంబం ఏంటనేది వాళ్ళు ఆలోచించట్లేదు. ఈ రోజున ప్రభుత్వానికి ఎవరైతే విమర్శలు చేస్తున్నారో, ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ మీద కూడా పోలీసు వ్యవస్థ విరుచుకుపడుతుంది. ఈ ప్రభుత్వం పోలీసు వ్యవస్థని చేతిలో పెట్టుకొని, వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ప్రజల మీదకి దారుణాతి దారుణంగా దాడులు చేయిస్తున్నారు అనటానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ రోజున కేవలం రెడ్డి సమాజ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టే సోమశేఖర్ రెడ్డి గారు రోడ్డు మీద స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అయితే ఇంత జరుగుతున్న టైంలో మన హోమ్ మినిస్టర్ గారు వచ్చేసి సుచరిత గారు ఒక పాతిక లక్షలు ఈ బాధిత కుటుంబానికి ప్రకటించారండి. కుటుంబంలో ఉన్న నలుగురు కుటుంబ సభ్యులు చనిపోయారు. ఎవరి జేబులు నింపటానికి మీరు పాతిక లక్షల రూపాయలు ప్రకటించారు మేడం? ఎవరి కోసం ప్రకటించారు? గతంలో మీరు డిజాస్ గతంలో కూడా ఒక సంఘటన జరిగింది, ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగింది. మీరు ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా ఉన్నారు. ఆ టైంలో ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగినప్పుడు మీరు వ్యక్తి ఒక వ్యక్తికి వచ్చేసి కోటి రూపాయల వరకు ప్రకటించారు. ఈ సంఘటనతోనే ఈ రోజున మీరు పాతిక లక్షల రూపాయలు ప్రకటించటంతోనే అర్థమవుతుంది బా ఒక ముస్లిం మైనార్టీలకి మీరు ఎంత వాల్యూ ఇస్తున్నారో, ఎంత విలువ ఇస్తున్నారో మీ చిత్తశుద్ధి ఇక్కడ అర్థమవుతుంది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ముస్లిం మైనార్టీ పట్ల ఎంత విలువిస్తున్నారు, వాళ్ళకి ఎంత మీరు మద్దతు తెలుపుతున్నారని. ఈవెన్ ఈ రోజు కూడా కుటుంబ ఈ బాధిత కుటుంబం ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆ సంఘటన స్థలానికి వెళ్ళి సందర్శించిన వాళ్ళు లేరు, వారి కుటుంబాన్ని పరామర్శించిన వాళ్ళు లేరు. వైఎస్ఆర్సీపీలో ముస్లిం మైనార్టీకి సంబంధించిన నాయకులు లేరా? వాళ్ళు ఏమయ్యారు? ఈరోజు ఇంతవరకు కూడా స్పందించినది లేదు ఎక్కడ కూడా. ఒక సోషల్ మీడియాలో కానీ లేదంటే మీడియాలో కానీ ఎక్కడ స్పందన స్పందించిన దాఖలాలే లేవు. ఏ ముస్లిం మైనార్టీ ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు మీ సహోదరులు కాదా? అయితే ఎవరైతే ఈ కుటుంబాన్ని దారుణాతి దారుణంగా హింసకు గురి చేశారో వాళ్ళకి కఠిన శిక్ష పడేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ముందుండి వాళ్ళ కోసం పోరాడి శిక్ష శిక్ష పడేంత వరకు పోరాడుతుంది, వాళ్ళకు మద్దతు తెలుపుతుంది. ముస్లిం మైనార్టీలు పట్ వాళ్ళందరికీ కూడా మద్దతు తెలిపి వాళ్ళకి కఠిన శిక్ష పడేంత వరకు కూడా మేము పోరాడతామని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క నాయకుడికి మేము తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులకి. జై హింద్.